ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు సందేశంలో తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈ 5 అంకెలలో ఒక అంకెను ఎంచుకో. నీ జీవితం ఎలా ఉండబోతోందో చెబుతానమ్మా. నీ జీవితం గురించి ఒక ముఖ్యమైన విషయం చెబుతాను, శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఒక 5 అంకెలలో ఒక అంకెను ఎంచుకోమని చెబుతూ ఉన్నారు. 1 నుండి 5 వరకు గల అంకెలలో ఒక అంకెను మీ మనసులో అనుకోండి. దానిని బట్టి మన గురించి బాబాగారు ఏం చెప్తున్నారో, బాబాగారు మన జీవితం ఎలా ఉండబోతోందో చెబుతున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామండి. మనస్ఫూర్తిగా బాబాగారిని తలుచుకొని 1 నుండి 5 వరకు గల అంకెలలో ఒక అంకెను ఎంచుకోండి. అది 1అయినా సరే, 2అయినా సరే, 3 సరే, 4అయినా, 5అయినా, వీటిలో ఏదైనా సరే ఒక అంకెను బాబాగారిని మనస్ఫూర్తిగా మీ మనసులో తలుచుకొని ఒక అంకెను ఎంచుకోండి. ఎంచుకున్నారా అండి? అయితే బాబాగారు ఏం చెప్తున్నారో ఆ తండ్రి మాటలలోనే విందాం. మొదటిగా 1వ నంబర్ అంకెను ఎవరైతే ఎంచుకున్నారో వారి గురించి బాబాగారు చెబుతూ ఉన్నారండి. బిడ్డ, నువ్వు 1 అనే అంకెను ఎంచుకున్నావు కదా, అయితే ఇది నీ కోసమే. శ్రద్ధగా విను తల్లి. ఇదే నేను నీకు చెప్పే ముఖ్యమైన విషయం. వెంటనే విను. చూడమ్మా, ఈరోజు నుంచి నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అది దిగ్విజయంగా పూర్తవుతుంది. 1 అనే అంకెను తాకిన నువ్వు నిన్ను నమ్మిన వారందరికీ కూడా ఒక మంచి దారి చూపిస్తావు. అది ఎవరైనా సరే, నీ కుటుంబ సభ్యులైనా సరే, నిన్నే నమ్ముకున్న నీ శ్రేయోభిలాషులైనా సరే, ఎవరికైనా సరే వారికంటూ ఒక శుభవార్తను నువ్వు తీసుకువెళ్తావు, ఒక మంచి మార్గాన్ని చూపిస్తావు, అందరికీ ఆదర్శంగా నిలబడతావు.
ఈ నంబరు తాకిన నీకు రావాల్సిన ధనం ఊహించని విధంగా చేరుతుందమ్మా. నాకు రావాల్సిన ధనమా, అది ఏంటి బాబా అని అడుగుతున్నావా? అది ఏదైనా అవ్వచ్చు. నువ్వు ఎప్పుడో ఎవరికో ఇచ్చిన అప్పు అవ్వచ్చు, లేదంటే నీకు రావాల్సిన బకాయిలు అవ్వచ్చు, నీకు రావాల్సిన జీతం డబ్బులు అవ్వచ్చు, లేదంటే వ్యాపారంలో నీకు రావాల్సిన ధనం అవ్వచ్చు. నువ్వు ఊహించని విధంగా ఆ ధనం నిన్ను చేరిపోతుంది. అవును తల్లి, నువ్వు చేయాలని అనుకుంటున్న శుభకార్యం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతుంది. ఇక నీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందమ్మా. కానీ నీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి తల్లి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పాటు ఈ తండ్రి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. ఆ ఆలోచనలే నిన్ను కృంగదీసేస్తాయని గుర్తుపెట్టుకో. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకుండా నువ్వు ప్రశాంతంగా ఉండు. మిగతావన్నీ చక్కగా జరిగిపోతాయి, సరేనా అని ఎవరైతే 1వ నంబర్ అంకెను తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. మరి 2 అనే అంకెను ఎవరైతే తన మనసులో తలుచుకున్నారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డ, నువ్వు 2వ నంబర్ తాకావు కదా, అయితే ఈ విషయం నీకోసమే. చూడమ్మా, నీ దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజులు మొదలైపోయాయమ్మా. ఎప్పుడూ ఏదో ఒక చీకు చింతలతో ఉన్నారు కదా బిడ్డ. ఆ గొడవలు ఎలా వస్తున్నాయో కూడా మీకు తెలియడం లేదు. ఇక అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. సంతోషంగా ఉంటారమ్మా. ఎంతో అన్యోన్యంగా మీరు జీవిస్తారు. ఇక నీ పిల్లల విషయానికి వస్తే వారు ఉన్నతమైన స్థానంలో నిలబడతారమ్మా. వారి వలన మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇప్పుడు నీకున్న మంచితనానికి మరింత విలువ పెరుగుతుంది బిడ్డ. నీ పనిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నువ్వు చేసే తప్పేంటో తెలుసా బిడ్డ? ఇతరులను గుడ్డిగా నమ్మడం. అది ఎవరు అని నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అర్థమైందా తల్లి? కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు చేసే పనిలో నీ ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది.
ఇది నీ సాయి వాక్కు బిడ్డ, అది అలానే జరుగుతుంది. చూడమ్మా, నీ దాంపత్యంలో గొడవలు వస్తున్నాయని ఎంతో దిగులుగా ఉన్నావు కదా, వాటికి పరిష్కారాన్ని నేను చూపుతాను. ఇకపై గొడవలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. చూడు బిడ్డ, దాంపత్యంలో ఒకరికి కోపం వస్తే మరొకరు సర్దుకొని పోవాలి. అలాంటి కాపురాలు మాత్రమే, అలాంటి దాంపత్యాలు మాత్రమే చివరి వరకు ఆనందంగా కొనసాగుతాయి. అర్థమవుతుందా? ఎవరో పక్కన వారి దగ్గర సర్దుకుపొమ్మనటం లేదు కదా. నీ దాంపత్యంలో నీ భర్త దగ్గరో లేదా నీ భార్య దగ్గరో సర్దుకుపొమ్మంటున్నాను బిడ్డ. అలాంటి కుటుంబాలే 10 మందికి ఆదర్శంగా నిలబడతాయి. జాగ్రత్తగా ఉండు. ఈ గొడవలన్నిటికీ కారణం మధ్యలో వచ్చే మూడో వ్యక్తే. వారి వలన మీ ఇద్దరు గొడవలు పడకండి. ఇకపై జాగ్రత్తగా ఉంటానని నాకు మాట ఇస్తావు కదా అని బాబాగారు రెండవ నంబర్ని ఎవరైతే తాకారో వారి గురించి చెబుతున్నారండి. చాలా శ్రద్ధగా వినాల్సినటువంటి సందేశం అండి ఇది. బాబాగారు ఈ రెండవ నంబర్ తాకిన వాళ్ళ గురించి చెప్పారు కదా అండి, అది తూచా తప్పకుండా పాటించండి. ఎందుకంటే ఒక కుటుంబంలో, ఒక దాంపత్యంలో గొడవలు ఉన్నాయంటే ఆ కుటుంబం మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. పిల్లలు కూడా ప్రశాంతమైన వాతావరణంలో పెరగలేరు. ప్రశాంతమైన వాతావరణంలో పెరగలేని బిడ్డలు ఎప్పుడూ కూడా వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడంలో ఆలస్యం అయిపోతారు. అందుకే మీ బిడ్డల గురించి కానీ, లేదంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళ గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు దృష్టిలో పెట్టుకొని మీరు సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా 10 మందికి ఆదర్శంగా ఉండాలని బాబాగారు అంటూ ఉన్నారండి. నా బిడ్డలు ఎప్పుడూ 10 మందికి ఆదర్శంగా ఉండాలి. మీరు ఇలాగ గొడవలు పెట్టుకుంటూ ఉంటే అది ఎలా కుదురుతుందమ్మా? అందుకే మీ మధ్యలో గొడవలు పెట్టి ఆనందిస్తున్నారే వాళ్ళని దూరం చేయండి ముందు. వాళ్ళ మాటలు మీరు వినొద్దు. ఎప్పుడైతే వారి మాటలు మీరు వినరో మీ కుటుంబం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది తల్లి అని బాబాగారు చెప్పారు. ఈ విషయాన్ని మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోవద్దండి. బాబాగారు ఎందుకు చెప్పారో ఆలోచించండి. కుటుంబంలో మాత్రం దయచేసి గొడవలు పెట్టుకోవద్దు. ఒకరు కోపం వస్తే ఏదో ఒక విషయంలో కోపం రాకుండా ఉండదండి. మిగతా వాళ్ళు తగ్గండి. భార్య గొడవ పడితే భర్త తగ్గాలి, భర్త గొడవ పడితే భార్య తగ్గాలి. తర్వాత అన్నీ సర్దుకుపోతాయి. ఆ ఒక్క 10 నిమిషాలు మనం సైలెంట్గా ఉంటే చాలు. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఇక మూడవ నంబర్ని ఎవరైతే తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బిడ్డ, నువ్వు మూడవ నంబర్ను తాకావు కదా, అయితే నీ గురించి చెబుతున్నాను, శ్రద్ధగా విను.
మూడవ నంబర్ తాకిన నా బిడ్డకి అదృష్ట గడియలు మొదలయ్యాయమ్మా. నీకు దూరమైన బంధం నీకు దగ్గరవబోతోంది. నువ్వు ఊహించని విధంగా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తావు. అవును తల్లి, నీ మనసులో ఉన్న దిగులు మొత్తం విడిచిపెట్టి నువ్వు అనుకున్న పనిని మొదలుపెట్టు. నిర్విఘ్నంగా అది మొదలైపోతుందమ్మా. అందులో నువ్వు తప్పక విజయం సాధిస్తావు. ఆ పని ద్వారా నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడతావు తల్లి. గురువారం రోజు నీ చేతిలో ఒక 5 మందికి గోధుమ పిండి దానం చెయ్యమ్మా. ఆ చెయ్యి వారికి అమృతహస్తంలా కనిపిస్తుంది. ఇలా ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. నీ జీవితంలో నువ్వు ఊహించని మంచి మార్పు రాబోతోంది. దానిని ఈ శుభకార్యంతో ఆహ్వానించు. నీ చేతితో ఒక 5 మందికి గోధుమ పిండి దానం చేసి ఆ శుభకార్యంతో శుభగడియలను ఆహ్వానించు. నీ జీవితంలో నువ్వు ఊహించని మంచి మార్పు వస్తుందమ్మా. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు అని బాబాగారు ఎవరైతే 3వ నంబర్ను తాకారో వారి గురించి చెప్పారండి. 3వ నంబర్ని తాకినటువంటి బిడ్డలు అదృష్టవంతులండి. వారికి అదృష్ట గడియలు మొదలైపోయాయని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ అదృష్ట గడియలను ఆహ్వానించడానికి గురువారం రోజున ఒక 5 మందికి గోధుమ పిండి దానం చేయమని బాబాగారు అంటూ ఉన్నారు. ఏదైనా మంచి విషయం జరిగేటప్పుడు దానిని ఒక శుభకార్యంతో ఆహ్వానించాలి. ఆ శుభకార్యం ఏంటంటే ఈ దానం అండి. 10 మంది ఆకలితో ఉన్న వాళ్ళకి ఆ గోధుమ పిండిని దానం చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఆ పుణ్యంతో పాటు ఆ శుభగడియలు కూడా మీ దగ్గరకు వస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఎంతో అదృష్టవంతులు, మీకు ఎంతో అదృష్టం ఉంటే కానీ బాబా గారు ఈ వాక్కుని మీకు చెప్పరు. ఒకవేళ చెప్పినా సరే మీరు వింటున్నారు అంటే మీరు తప్పకుండా ఎంతో పుణ్యం చేసి ఉండాలి. ప్రతి ఒక్కరూ చూడలేరు కదా అండి ఈ సందేశాన్ని. ఈ సందేశం మీరు వింటున్నారు, బాబాగారు మీతో మాట్లాడుతూ ఉన్నారంటే కేవలం ఇది మీకోసం మాత్రమే బాబాగారు చెప్పారు. అర్థమైందా ఫ్రెండ్స్? బాబాగారు చెప్పిన విధంగా చేసి ఆ అదృష్ట గడియలను శుభకార్యంతో ఆహ్వానించండి. ఇక ఎవరైతే 4వ నంబర్ను తలుచుకున్నారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బేటా, నువ్వు 4వ నంబర్ని తాకావు కదా, అయితే నీకు ఒక వార్త చెబుతాను, శ్రద్ధగా విను. చూడమ్మా, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు రాబోతోంది. వెంటనే నీ ఆనందానికి అవధులు ఉండవు తల్లి. అంత గొప్ప శుభవార్త అది. ఇప్పుడు నీ మనసులో పడుతున్న బాధకి ఒక మంచి పరిష్కారం కూడా దొరుకుతుందమ్మా. నిన్ను కాదని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. అంత గొప్ప స్థాయి నీకు దక్కబోతుంది.
నువ్వు చేసే పనిపై దృష్టి పెట్టు. త్వరలోనే నువ్వు బంగారం కొనబోతున్నావమ్మా. ఇక నీ కల కూడా నెరవేరబోతోంది. నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు అని బాబాగారు ఈ బిడ్డల గురించి చెప్పారండి. ఈ బిడ్డలకి ఎన్నో రోజుల నుంచి బంగారం కొనుక్కోవాలన్నటువంటి ఆశ ఉందట. ఆ ఆశ కూడా అతి త్వరలోనే తీరబోతోందని బాబాగారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈరోజు బంగారం వెల ఎంతుందో మనందరికీ తెలుసు. ఈ సమయంలో వారు బంగారం కొనబోతున్నారంటే వారికి ఒక మంచి అదృష్టాన్ని బాబాగారు ప్రసాదించబోతూ ఉన్నారు. ఒక ఉన్నతమైన స్థాయిని బాబాగారు అందించబోతూ ఉన్నారు. ఒక గొప్ప అవకాశాన్ని బాబాగారు ప్రసాదించబోతూ ఉన్నారు. దానితో ఆకస్మిక ధనలాభం కలిగి వారి కోరికను నెరవేర్చుకునే విధంగా బాబాగారు ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మీ మనసులో అనుకుంటూ ఉన్నారు కదా బంగారం కొనుక్కోవాలని, ఇకపై కొనుక్కుంటారని బాబాగారు అంటూ ఉన్నారండి. అంటే అటువంటి స్థాయిని నా బిడ్డలకు నేను ప్రసాదించబోతున్నాను. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరుతుందమ్మా. నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి, వారికి నీ అవసరాన్ని తెలియజేస్తానని బాబాగారు ఎవరైతే 4వ నంబర్ని తన మనసులో అనుకున్నారో ఆ బిడ్డల గురించి చెప్పారండి. ధన్యవాదాలు చెప్పుకోవాలి బాబా గారికి. ఇక చివరిగా ఎవరైతే 5వ నంబర్ని తమ మనసులో అనుకున్నారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందామండి. ఆ బిడ్డల గురించి బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నువ్వు 5వ నంబర్ని ఎంచుకున్నావా? అయితే నీ జీవితం ఎలా ఉండబోతోందో నేను చెబుతాను విను, శ్రద్ధగా వినాలమ్మా. చూడు బిడ్డ, నువ్వు రోజు చేసే పనులలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు నమ్మిన మిత్రుని ద్వారా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి సలహా పొందబోతున్నావు. అందుకే ఎవరు ఏ మాట చెప్పినా శ్రద్ధగా విను. చూడు తల్లి, నా బిడ్డ నలుగురికి ఆదర్శంగా నిలబడబోతోందమ్మా. అంత గొప్ప అవకాశాన్ని ఈ తండ్రి నీకు అందించబోతున్నారు. సద్వినియోగం చేసుకో. మరొక విషయం, నువ్వు ఒక పనిని మొదలు పెట్టావు కదా, అందులో త్వరలోనే విజయం సాధించబోతున్నావు తల్లి. నీ బంధువుల మధ్యలో నీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇప్పటి వరకు నిన్నెవ్వరూ పట్టించుకోలేదు కదా బిడ్డ. ఇకపై చూడు, వీళ్ళు మా వాళ్ళే, వీళ్ళు మా వాళ్ళే అని వాళ్ళందరూ కూడా నీ గుర్తింపు కోసం తహతహలాడిపోతారు. అంత మంచి స్థాయిని నా బిడ్డకు నేను ప్రసాదిస్తాను. ఏ బంధువులైతే మిమ్మల్ని పట్టించుకోలేదో వారే మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తారమ్మా. 10 మంది మధ్యలో నీ గుర్తింపు కోసం తహతహలాడిపోతారు తల్లి. అంత గొప్ప స్థాయిని నా బిడ్డకు నేను ప్రసాదిస్తాను. నువ్వు ఊహించని వ్యక్తి ద్వారా ధనప్రాప్తి కలగబోతోంది.
త్వరలోనే నీ సొంత ఇంటి కల నెరవేరబోతోందమ్మా. ధైర్యంగా ఉండు. ఇది నీ సాయి సత్యవాక్కు, తప్పకుండా జరిగే తీరుతుంది. నీ ఎన్నో రోజుల కల ఇక నెరవేరబోతోంది తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. 5వ నంబర్ని ఎవరైతే ఎంచుకున్నారో ఆ బిడ్డల గురించి చెప్పారు. ఎంతో అదృష్టవంతులండి వీరు కూడా. ఎందుకంటే సొంత ఇంటి కల అనేది చాలామందికి పాపం అది ఒక కలలానే మిగిలిపోతూ ఉంటుంది. కొంతమంది మాత్రమే దానిని సార్థకత చేసుకోగలుగుతూ ఉంటారు. కానీ ఈరోజు ఎవరైతే 5వ నంబర్ని ఎంచుకున్నారో, 5వ నంబర్ని ఎంచుకున్నటువంటి బాబాగారి బిడ్డలలో వారి సొంత ఇంటి కల నెరవేరబోతోందట. ఎన్నో రోజుల నుంచి బాబాగారిని అడుగుతూ ఉన్నారట, నాకు సొంత ఇంటి కల, నా సొంత ఇంటి కల నెరవేర్చు బాబా అని. అయితే ఇప్పుడు ఆ సమయం వచ్చింది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు. అతి త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరబోతోంది. మీరు ఏదైతే ఊహించుకున్నారో, మీ జీవితం ఎలా ఉండాలని ఊహించుకున్నారో, ఇక మీదట మీ సొంత ఇంటి నుండే ఆ కలలు నెరవేర్చుకుంటారని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. చాలా గొప్ప అదృష్టవంతులండి ఈరోజు ఈ సందేశం వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా. ఎందుకంటే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తన అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించడంతో పాటు వారి కోరికలు ఏవైతే ఉన్నాయో, వారు ఎప్పటి నుంచో బాబాగారిని వేడుకుంటున్నటువంటి ఆశలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశలన్నీ నెరవేర్చబోతూ ఉన్నారు. అది సొంత ఇంటి కల కానివ్వండి, బంగారం కానివ్వండి, ధనప్రాప్తి కానివ్వండి, గుర్తింపు కానివ్వండి, ఇవన్నీ తన బిడ్డలు తనని ఏవైతే కోరారో అవన్నీ కూడా ఆ బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. మరి అదృష్టమే కదా అండి బాబాగారి బిడ్డలకి ఇది. ప్రతి ఒక్కరి వెంట నేను ఉంటానని బాబాగారు ఈరోజు తన బిడ్డలకు మాట ఇస్తున్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.